హాయ్ చెల్లెలు, బూమ్ బూమ్ బోటి వంకాయ కర్రీ. ఎల్లవమ్మ, ఎప్పుడు చూసినా బోటి, పీతలు, రొయ్యలు, చేపలు అంటావేంటి? అమ్మాయిలందరూ అంత స్వీట్గా ఉంటారు, ఎప్పుడు నాన్ వెజ్జేనా? స్వీట్గా స్వీట్ రెసిపీస్ చూపించవచ్చు కదా అంటారా? ఆల్రెడీ మన ఛానల్లో స్వీట్ రెసిపీస్ చాలానే ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇంతకీ బోటి వంకాయ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం? బోటిని క్లీన్ చేసేసుకొని ఇప్పుడు వంకాయలు తీసుకుని కడిగి కట్ చేసేసుకొని కొంచెం ఉల్లిపాయలు, 2 టమాటా, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకుని తీసుకుని మసాలాను కూడా రెడీగా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి. తర్వాత కుక్కర్ పెట్టేసుకుని 3 or 3 spoons oil అయితే యాడ్ చేసి ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అంతా వచ్చేంత వరకు మిక్స్ చేసేసుకొని టమాటాను కూడా యాడ్ చేసేసుకొని పచ్చివాసన అనేది పోయిన తర్వాత వంకాయలు కూడా యాడ్ చేసేసుకొని మగ్గ పెట్టేసుకోవాలండి. మగ్గ పెట్టేసుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని కూడా యాడ్ చేసేసుకొని బోటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చూపించిన మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. మసాలా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ కారం, 2 స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ని యాడ్ చేసేసుకుని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసుకుని సీ అని చెప్పేసి 15 విజిల్ వచ్చేసినాయి అనుకోండి, బోటి కర్రీ రెడీ.